మనమైతే ఇప్పుడు చూడబోయేది వనం గంగాలమ్మ పండగ. ఈ పండుగను విజయనగరం జిల్లా ఎస్కోట మండలం ముసిడిపల్లి గ్రామస్తులు ప్రతి ఏడు కూడా చాలా గ్రాండ్గా చేసుకుంటారు. ఈ ఏడాది కూడా పండగలో భాగంగా అమ్మవారి ఘటాన్ని అయితే ముసిడిపల్లి గ్రామం నుంచి తాటిపూడి కాలనీలో ఉన్న అమ్మవారి గుడి వరకు తీసుకువచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారి ఘటం మోసే భక్తుడికి ఎటువంటి విధంగా కాళ్ళకు ఇబ్బంది కలగకుండా, అతని కాళ్ళు మండు టెండలో కాలకుండా చీరలు అయితే పరిచారు. ఇది ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం. అమ్మవారు వెళ్ళేటప్పుడు అమ్మ కాళ్ళకు మెత్తగా ఉండాలని చెప్పి చీరలు పరుస్తారు. ఇందులో భాగంగా చూశారు కదా, ఇక్కడ గ్రామీణ ప్రజలు అమ్మవారి ఘటం వస్తుంటే ఎలా చీరలు పరుచుకుంటూ వెళ్తున్నారు. నిజంగా ఈ దృశ్యం చూడడానికైతే ఎంతో చక్కగా అనిపించింది. అదేవిధంగా ఘటం ముందు అమ్మవారు పూనిన మహిళ కూడా నృత్యం చేస్తూ ముందుకు సాగుతుంది. ఈ అమ్మ నమ్ముకున్నాక ఈ తాటిపూడి ముసిడిపల్లి ప్రజలకు ఎటువంటి కష్టం అనేది రాలేదని ఈ ప్రాంత గిరిజనులు అయితే బలంగా నమ్ముతారు. అందుకే అమ్మ గుడి పాడైపోయినా అందరూ దాతల సహాయంతో కొత్త గుడి కట్టుకున్నారు. అనంతరం అమ్మవారి పండుగను చాలా చక్కగా చేసుకున్నారు. చూడండి ఆ దృశ్యాలు మీకోసం మీ పిఎస్కే చూపిస్తుంది. మనమైతే ఇప్పుడు చూడబోయేది వనం గంగాలమ్మ పండగ. ఈ పండుగను విజయనగరం జిల్లా ఎస్కోట మండలం ముసిడిపల్లి గ్రామస్తులు ప్రతి ఏడు కూడా చాలా గ్రాండ్గా చేసుకుంటారు. ఈ ఏడాది కూడా పండగలో భాగంగా అమ్మవారి ఘటాన్ని అయితే ముసిడిపల్లి గ్రామం నుంచి తాటిపూడి కాలనీలో ఉన్న అమ్మవారి గుడి వరకు తీసుకువచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారి ఘటం మోసే భక్తుడికి ఎటువంటి విధంగా కాళ్ళకు ఇబ్బంది కలగకుండా, అతని కాళ్ళు మండు టెండలో కాలకుండా చీరలు అయితే పరిచారు. ఇది ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం. అమ్మవారు వెళ్ళేటప్పుడు అమ్మ కాళ్ళకు మెత్తగా ఉండాలని చెప్పి చీరలు పరుస్తారు. ఇందులో భాగంగా చూశారు కదా, ఇక్కడ గ్రామీణ ప్రజలు అమ్మవారి ఘటం వస్తుంటే ఎలా చీరలు పరుచుకుంటూ వెళ్తున్నారు. నిజంగా ఈ దృశ్యం చూడడానికైతే ఎంతో చక్కగా అనిపించింది. అదేవిధంగా ఘటం ముందు అమ్మవారు పూనిన మహిళ కూడా నృత్యం చేస్తూ ముందుకు సాగుతుంది. ఈ అమ్మ నమ్ముకున్నాక ఈ తాటిపూడి ముసిడిపల్లి ప్రజలకు ఎటువంటి కష్టం అనేది రాలేదని ఈ ప్రాంత గిరిజనులు అయితే బలంగా నమ్ముతారు. అందుకే అమ్మ గుడి పాడైపోయినా అందరూ దాతల సహాయంతో కొత్త గుడి కట్టుకున్నారు. అనంతరం అమ్మవారి పండుగను చాలా చక్కగా చేసుకున్నారు. చూడండి ఆ దృశ్యాలు మీకోసం మీ పిఎస్కే చూపిస్తుంది.